ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని వీక్షిద్దాం. దుగ్గిరాల మండలం రేవేంద్రపాడు ఏడవ రేషన్ షాపు నందు మంగళవారం ప్రభుత్వం నూతనంగా మంజూరు చేసిన రేషన్ స్మార్ట్ కార్డులను పంపిణీ చేశారు. మండలంలో మొత్తం ఇరవై వేల అరవై నాలుగు కార్డులు ఉన్నట్లు అధికారులు తెలిపారు. గ్రామంలోని కార్డుదారులకు నూతన స్మార్ట్ కార్డులను అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షురాలు Kesamaneni Sri Anitha, M P P Sheikh Jabeen, market yard chairman Unnam Jhansi Rani, tahsildar I Sunitha, M P T C సభ్యులు కొప్పుల మధుబాబు, మార్కెట్ యార్డ్ కాసరనేని జశ్వంత్, నియోజకవర్గ రైతు సంఘం నాయకులు వాసిరెడ్డి శ్రీనివాసరావు, గ్రామ అధ్యక్షులు కురగంటి నాగమల్లేశ్వరరావు, ఇజ్జిగాని శంకర్, పంచాయతీ కార్యదర్శి శ్రీనివాసరావు, డీలర్ పి రోజారమణి, గ్రామస్తులు, లబ్ధిదారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధికారులు, నాయకులు మాట్లాడారు.
ఈ రోజు మన దుగ్గిరాల మండలంలో ration card smart ration cards distribution జరుగుతూ ఉంది. ఈ రోజు మనకి దుగ్గిరాల మండలంలో మొత్తం మీద ఇరవై వేల అరవై నాలుగు రేషన్ కార్డ్స్ కొత్త కార్డ్స్ వచ్చినాయి. క్యూఆర్ బేస్డ్ రేషన్ కార్డ్స్ కొత్తవి ఇరవై నాలుగు ఇరవై వేల అరవై నాలుగు కార్డ్స్ వచ్చినాయి. ఈ ఇరవై వేల అరవై నాలుగు కార్డ్స్ లో కూడా ఓల్డ్ కార్డ్స్ రీప్లేస్మెంట్ చేసి కొత్త కార్డ్స్ ఇచ్చారు. ఇంతకుముందు పాత కార్డ్స్ మీ అందరికీ తెలిసిందే, గతంలో పాత కార్డ్స్ ఇట్లా పెద్ద కార్డుగా ఉండేదండి, ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ అంతా ఇట్లా ఉండేది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనకి రేషన్ కార్డ్స్ ఇట్లాగా మన సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు చెప్పిన విధంగా ఏటీఎం కార్డ్ టైప్ లో చిన్న కార్డు వస్తుంది. ఆ వివరాలన్నీ ఇక్కడే ముందే ఉంటాయి. అండ్ నెక్స్ట్ వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్లు, వాళ్ళ డీటెయిల్స్ అన్ని కూడా ఈ వెనక మొత్తం వివరంగా ఉంటది. మొత్తం ఏదైతే ఇప్పుడు ఈ కార్డులో ఉందో ఇంత ఇది ఇది కాకుండా మొత్తం అంతా సింపుల్ గా ఇచ్చారు. ఇక్కడ క్యూఆర్ కోడ్ కూడా స్కాన్ ఉందండి. ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసిన వెంటనే ఆ కుటుంబ సభ్యుల డీటెయిల్స్ ఆధార్ కార్డ్ తో సహా ఏదైతే ఫీడ్ చేసిందో మొత్తం కూడా వాళ్ళకి డిస్ప్లే అవుతుంది. ఇవన్నీ కూడా ఈ ఈ ఇరవై వేల అరవై నాలుగు కార్డ్స్ కూడా మనకి డిస్ట్రిబ్యూషన్ చేయమని చెప్పేసి చెప్పారు. ప్రతి ఒకటి ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు జిఎస్డబ్ల్యూఎస్ స్టాఫ్ ప్రతి ఒక్క రేషన్ షాప్ దగ్గర జిఎస్డబ్ల్యూఎస్ స్టాఫ్ ని మ్యాప్ చేయడం జరిగింది. ఈ జిఎస్డబ్ల్యూఎస్ స్టాఫ్ సచివాలయం సిబ్బంది, మహిళా పోలీస్ కానీ, వెల్ఫేర్ అసిస్టెంట్ కానీ ఎవరినైతే మేము మ్యాప్ చేసామో వాళ్ళు డీలర్ల దగ్గర నుంచి ఈ కార్డులు తీసుకొని ఇంటింటికి వచ్చి వాళ్ళకి మీ అందరికీ కూడా ఈ కార్డ్స్ ఎవరికైతే ఎలిజిబిలిటీ కార్డ్స్ వచ్చినాయో ఇంటింటికి వచ్చి మీకు ఈ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ చేసి మీతో తంబది వేయించుకుంటారు. మీకు ఇచ్చినట్లుగా అక్నాలజ్మెంట్ కూడా జనరేట్ అవుతుంది, డైరెక్ట్ గా ఆన్లైన్ లో వచ్చేస్తుందండి. సో అందరూ కూడా అందుబాటులో ఉండి తీసుకోండి. ఈ ఎప్పుడై ఏదైతే మనం ఇప్పుడు కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నామో వాళ్ళందరూ కూడా ఈ మంత్ నుంచే రేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. సో అందరూ గమనించండి.
జనవరి జూన్ ముప్పై వరకు ఇచ్చిన వచ్చిన కొత్తగా అప్లికేషన్ పెట్టుకునేవన్నీ కూడా జూన్ ముప్పై వరకు పెట్టుకునేవి కూడా అర్హులైన వాళ్ళందరికీ కూడా ఈ ఇరవై వేలలో వచ్చేసింది. జూలై ఒకటి నుంచి సెప్టెంబర్ ముప్పై వరకు కూడా మళ్ళీ ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం అప్లికేషన్ పెట్టుకుంటారో, ఎవరైతే ఎలిజిబిలిటీ నామ్స్ ప్రకారం ఎలిజిబిలిటీ అవుతారో వాళ్ళందరికీ కూడా నెక్స్ట్ మళ్ళీ అక్టోబర్ లో మళ్ళా కొత్త కొత్త విడతగా మీకు ఈ రేషన్ కార్డులు, ఈ స్మార్ట్ కార్డులు డిస్ట్రిబ్యూషన్ చేస్తారు. ఒకటి నుంచి ఐదు వరకు సచివాలయం సిబ్బంది మీ ఇంటికి వచ్చి డిస్ట్రిబ్యూషన్ చేస్తారు. ఆరు నుంచి పదిహేను వరకు మీ అందరికీ కూడా మీ రేషన్ షాప్ డీలర్లే ఆ రేషన్ షాప్కి వచ్చినప్పుడు వాళ్ళు ఇస్తారు. దయచేసి ఇదంతా గమనించి ఎవరి అయితే రేషన్ కార్డ్స్ ఎలిజిబుల్ అయ్యి వచ్చినాయో వాళ్ళందరూ కూడా రేషన్ ఈ స్మార్ట్ కార్డ్స్ తీసుకొని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
నమస్కారం. మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నూతనంగా ప్రవేశపెట్టిన స్మార్ట్ రేషన్ కార్డులను ఈ రోజు దుగ్గిరాల మండలంలోని రేవందరపాడు గ్రామంలో లబ్ధిదారులకు అందరికీ అందరికీ కూటమి ప్రభుత్వ నాయకులతో, ఎంఆర్ఓ గారితో అందరితో కలిసి ఈ రోజు లబ్ధిదారులకు స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేయడం జరిగింది. ఈ స్మార్ట్ రేషన్ కార్డుని ఇంటికే వచ్చి ఇంటింటికి స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేయడం జరుగుతుంది. నెల మొద మొదట తారీఖు నుంచే రేషన్ బియ్యం సరుకులు అందరికీ అందించడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఎటు చూసినా సంక్షేమం, అభివృద్ధి పనులు చేస్తూ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ నారా లోకేష్ గారు ముందుకు సాగుతున్నారు. ఈ అవకాశం కల్పించినందుకు రేవందర్ గారు రేవందర్పాడు గ్రామ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నమస్కారం. మనకి తెలుసు, గత ప్రభుత్వంలో ప్రజా ధనం ఎంత దుర్వినియోగం అయిందో. దానికి నిదర్శనమే రేషన్ కార్డులు. మనం గతంలో చూస్తే రేషన్ కార్డు మీద ప్ర ప్రజాప్రతినిధులు, ముఖ్యమంత్రులు ఫోటోలు ఉండేవి. అలాగే స్కూల్ పాఠ్య పుస్తకాల మీద కూడా వాళ్ళ వాళ్ళ ఫోటోలు అవి ఉండేవి. ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రులైన పవన్ కళ్యాణ్ గారు, మన నియోజకవర్గ ఎమ్మెల్యే నారా లోకేష్ గారు రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా సరి సమానంగా ఈ పథకాలు అందటానికి అని చెప్పేసి మనకి స్మార్ట్ కార్డ్ విధానాన్ని తీసుకొచ్చారు. ప్రతి లబ్ధిదారుడికి కూడా ఈ స్మార్ట్ ఎవరైతే అర్హులో, గతంలో రేషన్ ఎవరైతే తీసుకుంటున్నారో, కొత్తగా రేషన్కి ఎవరైతే అర్హులో వాళ్ళందరికీ కూడా ఈ స్మార్ట్ రేషన్ కార్డు ద్వారా వాళ్ళకి రేషన్ అందజేయడం జరుగుతుంది. గతంలో రేషన్ షాప్ నుంచి రేషన్ షాప్ ద్వారా కాకుండా వాహనాల ద్వారా రేషన్ పంపిణీ చేసేవాళ్ళు, అది కూడా వీధి చివర ఎక్కడో ఉండేది. ఈ రోజు మన ప్రభుత్వం వచ్చినాక వృద్ధులు, వికలాంగులు ఎవరైనా ఉంటే నేరుగా వారి గృహాలకు వెళ్ళి రేషన్ డీలర్స్ రేషన్ అందజేస్తున్నారు. ప్రజా సంక్షేమం అంటే ప్రజలకి అందుబాటులోకి తీసుకొచ్చిన కూటమి నాయకత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని. ఈ రోజు ప్రజా ప్రజలకి సుపరిపాలన అందిస్తున్న కూటమి నాయకులకి మా ప్రజల తరపున మేము రెవెన్యూ వారికి ఇంకా మిగతా స్టాఫ్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ రోజు రెవెన్యూ సదస్సులు కూడా మనకి ప్రతి గ్రామాన నిర్వహించి రైతులకు సంబంధించిన సమస్యలు ఏంటి ఏంటి ప్రజలకు సంబంధించిన సమస్యలు అయితేనేంటి వాళ్ళు ఎప్పుడు కూడా ప్రతినిత్యం అందుబాటులో ఉంటున్నారు. మన ప్రభుత్వం వచ్చినాక ఇప్పుడు భారతదేశంలోనే మన రాష్ట్రానికి రెవెన్యూ పరంగా రెండు అవార్డులు గెలుచుకోవడం జరిగింది. వారికి శుభాభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ప్రతినిత్యం అంటే రేషన్ కార్డు, ఆధార్ కార్డు అనేది ఏది ఈ రోజు ప్రభుత్వ పథకం ఏది అందాలన్నా కూడా మ్యాండేటరీ అయిపోయింది మనకి ఓటర్ కార్డు అనేది. ఇస్తున్న రెవెన్యూ వారికి మన ధన్యవాదాలు తెలుపుతుంటూ దుగ్గిరాల మండలం రేవేంద్రపాడు గ్రామంలో మొట్టమొదటగా మనం ఈ కార్యక్రమం స్మార్ట్ రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య అతిథులుగా విచ్చేసిన జబీనా గారికి, మండల అధ్యక్షులు, యార్డ్ చైర్మన్ గా నేను ఉన్న ఝాన్సీ గారికి, ఎంఆర్ఓ గారికి, ఇక్కడ వచ్చిన కూటమి నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ప్రజల తరపున లోకేష్ గారికి ధన్యవాదాలు.
నా పేరు రత్తమ్మ. రత్తమ్మ. రేషన్ కార్డు ఇచ్చారండి. రేషన్ కార్డు వస్తుంది. నాలుగేళ్ళు ఇస్తున్నారు, వచ్చే ఇస్తారు. బాగానే ఉందండి.
మీ అమ్మాయి మొదటి నెల నుంచి వస్తుందా?
ఆరు వేలు వస్తుంది. మొదటి నుంచి.
ఓకే అమ్మ.
ఇంటికి. లోకేష్ గారికి ధన్యవాదాలు.
దుగ్గిరాల మండల పరిషత్ కార్యాలయం నందు మంగళవారం సూక్ష్మ చిన్న తరహా పరిశ్రమల స్థాపనకు వేగవంతం చేయడంపై పారిశ్రామికవేత్తల నమోదు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నియోజకవర్గ ప్రత్యేక అధికారి housing P D J V S R K V Prasad, M P P Sheikh Jabeen, incharge M P D O V Chandramohan, పరిశ్రమల శాఖ ఐసీఓ నాగేంద్రబాబు, దరఖాస్తుదారులు పాల్గొన్నారు. మొత్తం వంద మంది నమోదు చేసుకున్నట్లు అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడారు.
ఈరోజు ఈ మీటింగ్ పెట్టిన ఉద్దేశం ఏమిటి? మీరు one or two hours, ఒక one hour one and half hour ఇక్కడ టైం స్పెండ్ చేస్తారు. ఈ మీటింగ్ వల్ల మనకి ఏమైనా ఉపయోగం ఉందా? మనకి ఆల్రెడీ చేస్తున్న దానిలో సమస్య లేదంటే ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ నుంచి కన్సర్న్ అధికారులు వచ్చారు, వారితో మాట్లాడి డౌట్స్ కానీ ఏదైనా ఉంటే అవి తెలుసుకోవటం, క్లారిటీ తీసుకోవటం. ఇక్కడ మీ ఉన్న ఎంఎస్ఎంఈలన్నింటిలో కూడా ఉద్యమం రిజిస్ట్రేషన్లోనికి ఫస్ట్ ఈ చేసే అన్నీ కూడా ఎంటర్ కావాలి. ఇక్కడ మన మండలంలో ఎన్ని ఎంతమంది ఉన్నాయండి రిజిస్ట్రేషన్ అయినాయి? ఎంతమంది రిజిస్ట్రేషన్ చేస్తున్నారు? రిజిస్ట్రేషన్ చేయించుకుంటే మనకు వచ్చే ఉపయోగాలు ఏంటి, అవసరమా అంటే ఇప్పుడు మీకు ఒక రకంగా చెప్పాలంటే జనరల్గా మనకు ఒక ఆధార్ కార్డు ఉండటం వలన ఎటువంటి ఉపయోగం ఉన్నదో జనరల్ యూసేజ్లో, ఇది కూడా ఇండస్ట్రీకి సంబంధించింది. ఈ ఉద్యమం రిజిస్ట్రేషన్లో చేసుకుంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే బెనిఫిట్స్ కానీ, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే లోన్స్ గురించి కానీ, మీకు ఏదన్నా డౌట్స్ ఉన్నా, లేదంటే ఎవరినన్నా క్వశ్చన్ అడగాలన్నా, ఏదైనా ఏదైనా ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేయాలన్నా, డౌట్ రైజ్ చేయాలన్నా, ఏదైనా ఇష్యూ రైజ్ చేయాలన్నా సరే మీరు ఇందులో రిజిస్ట్రేషన్ అయి ఉంటేనే మీకు గుర్తింపు అనేది వస్తుంది. దయచేసి ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేయించుకోండి. అట్లనే మీ మీ స్మాల్ స్కేల్లో పెట్టారు దాన్ని, దాన్ని లార్జ్ స్కేల్లో తీసుకెళ్ళడానికి కూడా మీకు డౌట్స్ ఏదైనా ఉన్నా ఎలా చేయాలి, దానికి లోన్స్ ఎలా ట్యాప్ చేయాలి, రికార్డ్స్ ఏం మెయింటైన్ చేయాలి, సిస్టమ్ గవర్నమెంట్ సిస్టమ్ ఏదైతే కొన్ని ఉంటాయో ఆ సిస్టమ్స్లోకి రావాలి. మీరు అందరూ కూడా ఒక స్టే ఒక ఒక ఫోల్డ్లోకి వస్తే ఆ మీకు అన్నీ కూడా మీకు ఆన్లైన్లోనే మీకు ఆ రిపోర్ట్స్ దానికి సంబంధించిన సమాచారం మీకు తెలుస్తుంది. దయచేసి ఒక పావు గంట సైలెంట్గా.
ఎంఎస్ఎంఈస్ అభివృద్ధి లక్ష్యంగా ర్యాంప్ అనే స్కీమ్ను మొదలుపెట్టింది. ర్యాంప్ అనగా Raising and Accelerating M S M Es Performance. ఈ స్కీమ్లో ఒక తొమ్మిది కాంపోనెంట్లు ఉన్నాయండి. ఈ తొమ్మిది కాంపోనెంట్లో ఉద్యమ్ registration and awareness workshop అన్నది ఒక కాంపోనెంట్. ఈ ఉద్యమ్ రిజిస్ట్రేషన్ అండ్ అవేర్నెస్ వర్క్షాప్కి వచ్చేసరికి ఎవరికైతే ఉద్యములు లేవో వాళ్ళకి ఉద్య ఎంఎస్ఎంఈస్కి ఉద్యమ్ రిజిస్ట్రేషన్ ఇక్కడే చేయబడుతుంది. వాళ్ళ దగ్గర డీటెయిల్స్ తీసుకుని ఫర్దర్గా వాళ్ళకి ఉద్యమ్ రిజిస్ట్రేషన్ చేసి పెడతాము. అదే మిగతా వాళ్ళు ఆల్రెడీ ఉద్యమ్ రిజిస్ట్రేషన్ ఉన్న వాళ్ళకైతే ఉద్యమ్ రిజిస్ట్రేషన్ యొక్క బెనిఫిట్స్, వాటి వల్ల ఉపయోగాలు ఏంటో తెలియజేయడం కోసం క్రియేట్ చేయబడిందండి ఈ వర్క్షాప్.
ఉద్యమ్ యాప్ కింద మిమ్మల్ని అందరినీ నమోదు చేస్తే దాని కింద మీకు వచ్చే బెనిఫిట్స్ తెలియజేసి మీ అందరిది పాన్ కార్డు, బ్యాంక్ పాస్బుక్ ఇవి తీసుకొని అందరినీ యాప్లో నమోదు చేయడం జరుగుతుంది. అందరూ నమోదు చేసిన తర్వాత మీకు వచ్చే బెనిఫిట్స్ ఏమేమైతే ఉన్నాయో అవన్నీ మన ఐపీఓ గారు తెలియజేస్తారు. ఒకసారి మీరందరూ మీ మీకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం అందులో ఫీడ్ చేయించుకొని ఒకసారి మీరు నమోదు అవ్వాల్సింది. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం ఐపీఓ గారు పాస్ చేస్తారు. మీరందరూ ఒకసారి ఆ.
దుగ్గిరాలలో మాజీ ముఖ్యమంత్రి దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి పదహారవ వర్ధంతి వేడుకలు మంగళవారం కాంగ్రెస్ పార్టీ నాయకులు నిర్వహించారు. చిలువూరు, దుగ్గిరాల గ్రామాల్లో ఉన్న రాజశేఖర రెడ్డి విగ్రహాలకు పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో Mangalagiri Congress party incharge Sheikh Saleem, Kapu సంఘం జిల్లా చైర్మన్ రేమండ్శెట్టి హనుమంతరావు, పార్టీ సీనియర్ నాయకురాలు నెమలికంటి ఆదెమ్మ, తాడేపల్లి టౌన్ అధ్యక్షులు శామ్యూల్, మండల అధ్యక్షులు పి సుభాని, నియోజకవర్గ మహిళా నాయకురాలు షేక్ మున్ని, సీనియర్ నాయకులు ఆర్ల వెంకటస్వామి, మైనార్టీ నాయకులు Sheikh Yusuf Babu, party president Koppalla Krishnarao, vice president Gandikota Venkaiah తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు. దుగ్గిరాల మండలంలో జరుగుతున్న స్వామిత్వ కార్యక్రమాన్ని మంగళవారం డిఎల్పీడీఓ కుసుమ శ్రీదేవి పరిశీలించారు. మండలంలో రెండో విడత రీసర్వే గ్రామాలైన దుగ్గిరాల, ఈమని, చిలువూరు, పెదకొండూరు, వీర్లపాలెం, మోరంపూడి, చుక్కపల్లి, పేర్లపాలెం, గొడవర్రు తొమ్మిది గ్రామాల్లో సర్వేలను కొనసాగిస్తున్నారు. గ్రామాల్లో ఉన్న పొలాలు, ఇంటి స్థలాలు, ఖాళీ స్థలాలపై రీసర్వే కొనసాగుతోంది.
దీనిలో భాగంగా డిఎల్పిడిఓ పరిశీలన చేసి అధికారులకు వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఆమె వెంట పంచాయతీ కార్యదర్శి కె వివేకానంద, పంచాయతీ సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీదేవి మాట్లాడారు.
నమస్కారం అండి. ఈరోజు సెకండ్ ఫేజ్ స్వామిత్వ జరుగుతున్న తరుణంలో అన్ని చోట్ల కూడా ఈ ఐదు మండలాల్లో తెనాలి డివిజన్లో యాభై నాలుగు గ్రామ పంచాయతీలో ముప్పై ఆరు రెవెన్యూ గ్రామాల పరిధిలో ఈ సర్వే జరుగుతుంది. ఈ సర్వే ఏ విధంగా జరుగుతుందో చూడటం కోసము ఈరోజు దుగ్గిరాల గ్రామము విజిట్ చేయటం జరిగింది. ఈ సర్వే కోసమని కొన్ని టీమ్స్ కూడాను తెనాలి డివిజన్లో ఏర్పాటు చేయడం జరిగిందండి. టోటల్గా ఈ ఐదు మండలాల్లోనూ డెబ్బై రెండు టీమ్స్ కాన్స్టిట్యూట్ చేశాము. ఏదైతే గ్రౌండ్ ట్రూతింగ్ జరుగుతుందో ఆరు వేల అరవై ఒక్క వేల పీపీఎంస్ తెనాలి డివిజన్కి టార్గెట్గా తీసుకుంటే దీంట్లో ఇరవై ఆరు వేల వరకు మనం ఇంతవరకు గ్రౌండ్ ట్రూతింగ్ చేయగలిగాము. అయితే క్యూజీఐఎస్ సైట్లో ఇవన్నీ అప్లోడ్ చేయాల్సిన అవసరం, ఎప్పటికప్పుడు చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి గౌరవ కలెక్టర్ గారు, జేసీ గారి యొక్క ఆదేశాల మేరకు ఏదైతే రోజుకి యాభై నుంచి డెబ్బై వరకు మినిమం జీటీ కంప్లీట్ చేయాలని, అదేవిధంగా సైమల్టేనియస్గా జీటీ కంప్లీట్ అయినవన్నీ కూడాను క్యూజేఎస్ సైట్లో అప్లోడ్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఈ తెనాలి డివిజన్లో క్యూజేఎస్ సైట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నట్లయితే దానికి సంబంధించి సర్వేయర్స్ను కూడా గౌరవ కలెక్టర్ గారు ఇంట్రెస్ట్ చేయడం జరిగింది ఈ పని మీద. ఎందుకంటే వాళ్ళు రెవెన్యూ సర్వేలో చేస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళ నుంచి మన ఇంజనీరింగ్ అసిస్టెంట్స్, డిఎస్, అదేవిధంగా మన సెక్రటేరియట్ స్టాఫ్ అందరూ ఎవరైతే ఈ టీం మెంబర్స్గా ఉన్నారో వాళ్ళు వాళ్ళ నుంచి కూడా తెలుసుకొని అది కూడా స్పీడప్ చేయాల్సిన అవసరం ఉంది. అందరినీ కూడా స్పీడప్ చేయాల్సిందిగా తెలియజేస్తూ ఈరోజు ఫీల్డ్ విజిట్కి రావటం జరిగింది.
దుగ్గిరాల మండలం రేవేంద్రపాడు పంచాయతీ కార్యాలయం వద్ద మంగళవారం పొలం పిలుస్తుంది కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ అధికారి R Vijayababu, market yard chairman Unnam Jhansi Rani, A E O Pragnan Babu, రైతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విజయబాబు, ఝాన్సీరాణి మాట్లాడారు.
చేసుకున్నట్లుగా మా నోటీస్కి వస్తుంది. ఎక్కువ అంటే అందరని కాదు కానీ మేజర్గా ఎక్కువ మంది రైతులు ఆందోళనకు గురయ్యి ఈ యొక్క ఎరువులను తీసుకువెళ్ళి ఇళ్లల్లో కూడా పెట్టుకున్న సందర్భాలు మాకు కనిపిస్తూ ఉన్నాయి. దయచేసి మీడియా మిత్రుల ద్వారా రైతులకు తెలియజేసేది ఏంటంటే, మనం ఫ్రీక్వెంట్గా ఆర్ఎస్కేల ద్వారా, రైతు సేవా కేంద్రాల ద్వారా మరియు సొసైటీస్ ద్వారా ఆల్టర్నేట్ డేస్లో మనకి కంటిన్యూగా మనకి ఎరువులు అనేది మనకు అందుబాటులో ఉన్నాయి. మన మార్కెట్ గుంటూరు వారి దగ్గర రోజుకి వెయ్యి టన్నులు అనేది ఒక టార్గెట్ కింద వాళ్ళు జిల్లా మొత్తం అందించే క్రమంలో మూడు వందల నుంచి నాలుగు వందలు అన్ని మండలాలకు వెళ్తున్న తరుణంలో కంగారు పడాల్సిన అవసరం లేదు, ప్యానిక్ అవ్వాల్సిన పరిస్థితి అసలు లేదు. కాకపోతే అక్కడక్కడ కొంత డిస్టర్బెన్స్ గురి అవటం కారణం ఏంటంటే, ఈ సన్న చిన్నకారు రైతులకు వచ్చేసరికి మాకు రెండు మూడు బస్తాలు కూడా అందట్లేదు అంటున్నారు. మనం కూడా క్వాంటిటీస్ పెంచడం జరిగింది. మొన్నటి వరకు రెండు బస్తాలు ఇచ్చేవాళ్ళం, ఈరోజు నుంచి మూడు బస్తాలు యూరియా, రెండు బస్తాలు డిఏపి చొప్పున సొసైటీస్ ద్వారా అందించడం జరుగుతుందండి. ఎవరు కూడా ప్యానిక్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. అట్లాగే ఏమనీలో సొసైటీని యాక్టివేట్ చే చేయదలుచుకుంటున్నాము. అట్లాగే ఆర్ఎస్కేల్లో చిన్న లాగిన్ ఇష్యూస్ ఉండటం వలన కొంచెం ఇబ్బందులు ఎదురవుతున్నాయి. టెక్నికల్ సమస్యలు కూడా అవి రెండు రోజుల్లో రెక్టిఫై అయిన తర్వాత మనకి ఫ్రీక్వెంట్గా ఈ యొక్క ఎరువులు అంటే డిఏపి కానీ యూరియా కానీ అందుబాటులోకి వస్తాయని చెప్పి తెలియజేస్తున్నాము. పెస్ట్ సర్విలెన్స్ అని చెప్పి మనం ఈ పొలం పిలుస్తుంది కార్యక్రమాల ద్వారా ఆ రైతుల యొక్క పొలాలను పరిశీలించి ఏ తెగులు ఏ అంటే ఏ తెగులు కానీ పురుగు కానీ ఎంత ఎంత ఉంది, ఎంతవరకు ఆశిస్తుంది అనే కోణంలో ఈ యాప్లోనే అప్డేట్ చేయించి సాంకేతికత ద్వారా సైంటిస్టులకి నోటీసు కూడా తీసుకువెళ్ళి సివియర్ సివియారిటీని బట్టి మనం రికమెండేషన్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఇది దీనికి ఎక్కువ మంది రైతులు పాల్గొవాల్సిందిగా కూడా మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నామండి. ధన్యవాదాలు. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం పొలం పిలుస్తుంది కార్యక్రమం ద్వారా రేవేంద్రపాడు మరియు మోరంపూడి గ్రామంలో ఈరోజు పొలం పిలుస్తుంది అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే రైతులకు తెలియజేయాల్సింది ఏంటంటే ఈ ఎరువుల కొరత మీద చాలామంది కంప్లైంట్స్ రావడం జరుగుతుంది. ముఖ్యంగా మనం గమనించినట్లయితే ప్రాక్టికల్గా ఇప్పటికే మనము దగ్గర దగ్గరగా ఎనిమిది వందల టన్నులు సొసైటీస్ ద్వారా మనం తెప్పించాము. ఆర్ఎస్కేల ద్వారా రెండు వందల టన్నులు, ఆరు వందల టన్నులు ఏమో సొసైటీస్ ద్వారా తెప్పించాము. కానీ ఎక్కడ తేడా జరుగుతుందని గమనించినట్లయితే చాలామంది ఏంటంటే ప్రైవేట్లో దొరకపోయేసరికి కంపల్సరీగా రేపు మనకి మళ్ళీ దొరుకుతుందో లేదో మూడో కోట దాకా, రేపు రబీలో కూడా ఏమైనా ఇబ్బందులు వస్తాయా అనే ఉద్దేశంతో మేజర్గా చాలామంది ఎక్కడ కౌంటర్ ఉంటే
పొలం పిలుస్తుంది కార్యక్రమంలో ఈరోజు మన mangalagiri నియోజకవర్గం దుగ్గిరాల గ్రామం, దుగ్గిరాల మండలము రేవేంద్రపాడు గ్రామంలో ఈరోజు పొలం పిలుస్తుంది అని కానీ అందరం కూడా హాజరవటం జరిగింది. మీరందరూ కూడా ఈ కృత్రిమ అనే కాకుండా మీరు అందరూ కూడా ఈ ఎరువులను కూడా సక్రమంగానే సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నామండి. గవర్నమెంట్ కూడా అందరు కూడా ఎరువులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాలని కూడా వారు చెప్పడం జరిగింది. అలాగే మీరు అందరూ కూడా ఎక్కువ ఎక్కువ నిల్వ ఉంచుకోకుండా సరిపాను తీసుకొని అందరు కూడా లబ్ధి పొందాలని కోరుకుంటున్నాము. అవకాశం ఇచ్చిన మన లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
దుగ్గిరాల మండలం ఈమని గ్రామంలో మంగళవారం సాయంత్రం ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏపీ ఎంఎస్ఐడిసి చైర్మన్ చిల్లపల్లి శ్రీనివాసరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా భారీ కేక్ను కట్ చేసి పవన్ కళ్యాణ్కు శుభాకాంక్షలు తెలియజేశారు. తొలుత వినాయకుని మండపం వద్ద ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
అదేవిధంగా మండల జనసేన పార్టీ అధ్యక్షులు పసుపులేటి శ్రీనివాసరావు, వైస్ ఎంపీపీ పసుపులేటి సాయి చైతన్య ఆధ్వర్యంలో పదిహేడు మంది పారిశుద్ధ్య కార్మికులకు దుస్తులను పంపిణీ చేశారు. అనంతరం వెయ్యి మందికి అన్న సంతర్పణ కార్యక్రమం జరిపారు. ఈ కార్యక్రమంలో తాడేపల్లి మండల అధ్యక్షులు Samala Nageswararao, Marutirao, M P P Sheikh Jabeen, vice M P P Pasupuleti Sai Chaitanya, గ్రామ సర్పంచ్ సిద్దిల శ్రీవాణి ఉజ్వల హరిణి, ఎంపీటీసీ సభ్యురాలు గ్యారా నిర్మల, పీఏసీఎస్ అధ్యక్షులు బుల్లెబ్బాయి, మండల పార్టీ అధ్యక్షురాలు Kesamaneni Sri Anitha, market yard chairman Onnam Jhansi Rani, రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకట్రావు, కాబోతు దేవదాస్, చొప్పర రోసయ్య, ఎడ్ల సాయి కృష్ణ, అంచే మారుతి, కాసరనేని కృష్ణ, మన్నవ అశోక్, గ్యారా జనార్దన్, పార్టీ కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు.
మన కూటమిలో ముఖ్య నాయకుడైనటువంటి మన పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున ఆంధ్ర రాష్ట్రం కోసం, అభివృద్ధి కోసం ఈ రోజున ఒక మంచి ఒక ముఖ్య వ్యక్తిగా డిప్యూటీ సీఎంగా ఈ రోజున మన రాష్ట్రం యొక్క అభివృద్ధి బాగుండాలని చెప్పి ఈ రోజున ఆయన కోరుకోవడంతో ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏర్పడి కూటమి ప్రభుత్వం మనం భాగస్వామ్యంలో ఉన్నాం. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున ఏమనలో జనసేన, తెలుగుదేశం అంత ఉమ్మడి కుటుంబ కూటమి తరఫున అందరూ కలిసి ఏదైతే మనం కూటమి ప్రభుత్వం మన రాష్ట్ర శ్రేయస్సు కోసం ఏదైతే కూటమి ప్రభుత్వం కట్టారో దానికి అనుగుణంగా మన ప్రభుత్వం పనిచేస్తూ మంచి పనులు చేస్తూ ఈ రోజున కూటమి ప్రభుత్వం ఒక మంచి ప్రభుత్వంగా గుర్తింపు తెచ్చుకొని కార్యక్రమం చేద్దామన్న ఆలోచనతో ఈ రోజున ఒక అన్నదాన కార్యక్రమం, రోజున మన పారిశుద్ధ్య కార్మికులకు వస్త్ర పంపిణీ కార్యక్రమం చేయటం ఈ రోజు మన కూటమి నాయకులందరూ ఈ రోజున పాల్గొనడం జరిగింది. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మన పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి ఈ రాష్ట్ర ప్రజలందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం.
అందరికీ నమస్కారం. నమస్కారం. డిప్యూటీ దుగ్గిరాల మండలం ఈమని గ్రామంలో మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా కేక్ కటింగ్ కార్యక్రమాన్ని, అలాగే వస్త్రాలు బహుకరించడం జరిగింది. అలాగే అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ముఖ్యంగా మా పవన్ కళ్యాణ్ గారు, మా డిప్యూటీ సీఎం గారు ఆరు ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకుంటూ ఈ మా తరపున, మీ నాయకుల తరపున, మా గ్రామస్తుల తరపున పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
దుగ్గిరాల మండలం ఈమని గ్రామంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు కూటమి నాయకులందరం కలిసి ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ రోజు కార్యక్రమంలో చిల్లపల్లి శ్రీనివాసరావు గారు, ఇంకా మన జబీన్ గారు, యార్డ్ చైర్మన్ గారు, కూటమి నాయకులందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఇక్కడ మనం గమని ఆయన పళ్ళ పండుగ కార్యక్రమంతో రాష్ట్రం మొత్తం కూడా గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉంటూ ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులు ఇవ్వడమే కాదు, గ్రామాభివృద్ధికి గ్రామాల్లో, గిరిజన వాడల్లో, కొండ ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు కూడా సదుపాయాలు కల్పించడం కోసం పవన్ కళ్యాణ్తో ఇంకా మంచి రాష్ట్ర ప్రజలందరికీ మంచి సేవలు చేయాలని కూటమి ప్రభుత్వం తరఫున మేము కోరుకుంటున్నాము. మన పంచాయతీ కార్యాలయ సిబ్బందికి వస్త్రదానం చేయడం జరిగింది. అలాగే ఈ రోజు ఎంతో మంది పేద ప్రజలకి అన్నదాన కార్యక్రమం కూడా పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఉప ముఖ్యమంత్రి వర్యులు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు జన్మదిన సందర్భంగా ఈ రోజున దుగ్గిరాల మండలం ఏమన గ్రామంలో చాలా గట్టిగా ఆయన జన్మదిన వేడుకలు పార్టీ అభిమానులు, కార్యకర్తల మధ్య ఘనంగా వేడుకలు జరగడం జరిగింది. ఈ రోజు చూస్తే పవన్ కళ్యాణ్ గారు కూటమికి రథసారథిగా చేయడానికి కూటాన్ని ఏకతాటిపైకి తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దింపాలనే సంకల్పంతో ఆయన నడుము కట్టి ఈ రోజున మరి పదకొండు సీట్లకే పరిమితం చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారికి వారి జన్మదినం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన నుండు నూరేళ్లు ఆరోగ్యాలతో ఉండి చక్కగా అనేక పదవులను ఆశించాలని కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
దుగ్గిరాల మండలం ఈనాడు డిప్యూటీ సీఎం గారైన పవన్ కళ్యాణ్ గారి జన్మదిన శుభాకాంక్షలు. జనసైనికులు, తెలుగుదేశం కూటమి అందరూ కలిసి ఘనంగా ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడమైంది. ఏమనలో ప్రతి ఒక్కళ్ళు అందరూ పాల్గొని ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఏ కార్యక్రమం ఉన్నా కూడా అట్నే మాకు దుగ్గిరాల మండలం నుంచి ఎంపీపీగా మండల ప్రెసిడెంట్ గారు, మన గ్రామ సర్పంచ్ ఉజ్జుల హరిణి వాణి గారు, తర్వాత ఎంపీపీ గారు, మండల ఎంపీటీసీ గారు, యార్డు చైర్మన్ గారు, వీళ్ళందరూ గ్రామ పార్టీ అధ్యక్షులు ఆధ్వర్యంలో, తర్వాత జనసేన మండల అధ్యక్షుడు సీను గారు, వీళ్ళ అర్ధ అందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగినందుకు ఏమని గ్రామ ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేసుకో సెలవు తీసుకున్నాం.
దుగ్గిరాల మండలం మరంపూడి గ్రామంలో వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి వేడుకలను మంగళవారం సాయంత్రం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నియోజకవర్గ సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి హాజరయ్యారు. గ్రామ సెంటర్లో ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం పండ్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు షేక్ హుస్సేన్, గ్రామ సర్పంచ్ ఇత్తడి రమేష్, ఎంపీటీసీ సభ్యులు కె సురేష్, రామకోటిరెడ్డి, పాములరెడ్డి, పార్టీ కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వేమారెడ్డి మాట్లాడారు.
ఆయన ప్రభుత్వం ఎక్కే ముందు ప్రజలకి ఏవైతే వాగ్దానం చేశాడో ఆ వాగ్దానం ప్రకారంగా ఎక్కడ ఏమి ఇవ్వట్ల. అట్లాగే అంతకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న నవరత్నాలు అవి కాక.
రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన స్మార్ట్ రేషన్ కార్డులను మంగళవారం దుగ్గిరాల, చిలువూరు గ్రామాల్లో నాయకులు, అధికారులు లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ ఐ సునీత, రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకట్రావు, ఎంపీపీ షేక్ జబీన్, సర్పంచ్ చిలువూరు మాణిక్యం, ఎంపీటీసీ సభ్యురాలు చిలువూరు మరియరోజమ్మ, మాజీ జడ్పీటీసీ సభ్యురాలు ఏళ్ల జయలక్ష్మి, తోటకూర సీతారామయ్య, గద్దేవాసు, నక్కా చిరంజీవి, చిలువూరు యేసుపాదం, పంచాయతీ కార్యదర్శి శరత్, లబ్ధిదారులు పాల్గొన్నారు.